కొలనుపాక గ్రామ పంచాయతీ వాస్తవ్యులైనటువంటి భాగ్యలక్ష్మి గారు ఉన్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో సర్పంచ్గా ఎవరిని గెలిపించుకోవాలని వారు అనుకుంటున్నారో వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. భాగ్యలక్ష్మి గారు, మీ ఊర్లో సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, సో మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు? ఎవరు గెలిస్తే మీకు అభివృద్ధి పనులు చేస్తారని అనుకుంటున్నారు?
భీమగోని హేమలత గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నాం మేడం.
కారణం ఏంటండి?
కారణం ఏంటంటే యూత్, చదువుకున్న క్యాండిడేట్ యూత్ కాబట్టి ఆమెకు అన్ని విక రకాలుగా తెలుస్తుంది. చదువుకొని వాళ్ళని తీసుకుపోయి పెత్తనం పెడితే ఏది తెలియదు. మళ్ళీ ఏదైనా పేపర్ స్టేట్మెంట్ చూపించాలన్నా కానీ పక్క వాళ్ళకు చూపించాల్సి వస్తుంది. అదే పక్క వాళ్ళు వచ్చి మళ్ళీ వాళ్ళకు చేసే బదులు తనే కనుక చూసుకుంటే, తనే చదువుకుంటే అది కరెక్టా కాదా అనేది అవగాహనతో తను చేయగలుగుతుందా లేదా అని తను నిర్ణయం తీసుకుంటుంది. ఎదుటి వాళ్ళ మీద నిర్ణయం కాకుండా తన నిర్ణయం తను తీసుకొని చేయగలుగుతుంది. కాబట్టి అలాంటి యూత్ని తీసుకుందామని మేము అనుకుంటున్నాం మేడం.
అంటే తను స్వతంత్రంగా నిర్ణయం తీసుకోగలుగుతుంది కాబట్టి ఒక మహిళగా మీరు ఆమె గెలవాలని అనుకుంటున్నారు. సో ఆమె ఇంతకుముందు ఏమైనా చేసిందండి అసలు ప్రజలకి?
చాలా చేసింది మేడం, చాలా చేశారు.
ఏం చేసింది
ఇప్పుడు పేదవాళ్ళకి ఎవరికైనా ఉన్నా కానీ, వాళ్ళకి ఆపదలో ఉన్న వాళ్ళకి డబ్బు సహాయం కానీ, ఆర్థిక సహాయం కానీ, చనిపోయిన నిరుపేద కుటుంబాలకి యాభై కిలోల బియ్యం ఇస్తూ వాళ్ళకి చేయూతనిస్తూ వాళ్ళకి సహకారాలు చేశారు. అదేవిధంగా స్కూల్ పిల్లలకు కూడా విద్యార్థులకు స్కూల్ ఫీజులు కట్టిరు, బుక్స్లు, పుస్తకాలు, పెన్నులు ఇస్తూ, మళ్ళీ క్రీడారంగంలో కూడా క్రీడలను చేస్తూ వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చారు. ప్రతి ఒక్క అవార్డ్స్ ఇచ్చుకుంటూ వాళ్ళని యూత్ను కూడా పిల్లలను స్టడీ విషయంలో కూడా స్టడీ చెప్పిస్తూ మళ్ళీ వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చుకుంటూ కూడా పిల్లలకు కూడా అట్లా చేశారు. అదొకటి కాకుండా స్త్రీలు, మెయిన్ మహిళలకు మాత్రం చాలా చాలా ఉపయోగపడే పనులు చేపిస్తున్నారు. స్త్రీ స్వయం శక్తి ఉపాధి హామీ అని ఒక అది సంస్థ పెట్టారు. అందులో మాకు ఇరవై మంది వర్కర్స్ ఉన్నాం మేము, అందులో వర్క్ చేస్తున్నాము. ఏది మాఫ్ కర్రలు కానీ, ధూప్ స్టిక్స్ కానీ, స్క్రబ్బర్స్ కానీ అవి చేస్తూ మేము ఒక ఒక పది ఐదు ఆరుగురికి జీతాలు ఇస్తూ డిస్ట్రిబ్యూట్ అని చేపిస్తున్నాం. ప్రతి గ్రామానికి, వీళ్ళ మండలాలకు, ప్రతి ఇక్కడ నల్గొండ డిస్టిక్ కానీ, సిద్దిపేట కానీ, కరీంనగర్ కానీ, ప్రతి జిల్లాలకు మా మేము చేసే మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం బయటికి డిస్ట్రిబ్యూట్ అవుతుంది. దాంతోపాటు మేము కూడా ఉపాధి పొందుతున్నాం. అందులో ముఖ్యంగా నేను కూడా వర్కర్నే నేను కూడా వర్కర్నే మాతో పాటు ఇంకా మూడు వందల మంది మహిళలకు కూడా వర్కింగ్ నేర్పిద్దాం అన్నట్టు అన్నారు. అంటే సోలార్ తెప్పియాలన్నది, దాని కింద అగ్రికల్చర్ పెట్టాలని, ఇంకా చాలామంది మహిళలకు వర్క్ నేర్పిద్దామన్న ఆలోచనలో ఉన్నారు. కాకపోతే ఏంటంటే యూత్ వస్తే బాగుంటుంది. సమాజంలోకి యూత్ వచ్చిందంటే యూత్ నుంచి ఇప్పుడు రావాల్సింది ఉంది కాబట్టి తనను మేము ఎన్నుకోవాలనుకుంటున్నాము. తన నుంచి మా ఊరికి మంచి జరుగుతుంది అనుకుంటున్నాం. కొన్ని వార్డులకు వెళ్తున్నాము, ఇక్కడ మాకు రోడ్లు లేవు, ఇక్కడ మాకు మోరీలు లేవు అని వాళ్ళ సమస్యలు చెప్తున్నారు. అలాంటి సమస్యలను మేము సాల్వ్ చేద్దామని మేము హామీ ఇస్తున్నాము. మేము తనను గెలిపించుకొని అలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేపిద్దామన్న ఆలోచనతోటి తనను మేము ముందుకు తీసుకొద్దామని ఆలోచన చేస్తున్నాము. కంపల్సరీ తను గెలిపించుకుంటాము. గెలిపించుకున్న తర్వాత తన దగ్గర ఎలాంటి వర్క్ చేయాలో అవన్నీ ప్రాసెస్ చేపిద్దామన్న ఆలోచనతో మేము చేస్తున్నాం మేడం.
అంటే తన ద్వారా మీరు ఉపాధిని పొందారు కాబట్టి మీలాగా ఇంకా ఎంతో మంది ఉపాధి పొందాలన్న ఒక ఆలోచనతో తానైతే ప్రజలకు సాయం చేస్తుందని మీరు నమ్ముతున్నారు.
చేస్తుంది, తప్పకుండా చేస్తుంది. తను స్వచ్ఛందంగా కూడా తన డబ్బులు ఖర్చు పెట్టి కూడా చేస్తుంది. అందుకోసమే తను నేను తను వస్తే మాత్రం ఇంకా మా కొలనుపాక గ్రామం అభివృద్ధిలోకి వస్తుందని మేము నిర్ణయం మా నిర్ణయం తీసుకుంటున్నాము. మహిళలు మెయిన్ మహిళలకైతే చాలా మంచి ఉపయోగం ఉంది కాబట్టి, ఉపాధి ఉంది కాబట్టి అలాంటి వ్యక్తిని మేము ఎంచుకొని మేము గెలిపించుకుంటే మాకు మంచి జరుగుతుందనే మేము భావిస్తున్నాం మేడం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.